Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. So అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ప్రజెంట్ ఓకే, బాగానే ఉన్నాను. సో నేను మొన్న సెకండ్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది అంటే చాలామంది సిస్టర్స్ కూడా కంగ్రాచులేషన్స్ అక్క, జాగ్రత్తగా ఉండండి అని చాలా మెసేజ్లు పెట్టారు. సో అందరికీ కూడా చాలా చాలా thank you. అయితే నాకు బీపీ ప్రాబ్లం ఉంది అని చెప్పాను కదా. సో నేను హాస్పిటల్కి వెళ్ళాను. ఒక చిన్న ఇష్యూ జరిగింది గైనకాలజిస్ట్ మేడం తోటి. నాకు ఏం జరిగింది అనేది నేను వీడియో షేర్ చేస్తాను. అయితే చాలామంది సిస్టర్స్ చాలా కామెంట్స్ అడుగుతూ ఉన్నారు. నేను ఇప్పటివరకు కూడా వాళ్ళందరికీ రిప్లై ఇచ్చాను. సో కొన్ని అంటే కామన్గా అడిగిన క్వశ్చన్స్ ఉంటాయి కదా, సో అవి వీడియో షేర్ చేస్తాను. సో చాలామంది పర్సనల్గా అడిగిన క్వశ్చన్స్కి అయితే రిప్లై అయితే ఇచ్చేసాను అన్నమాట. సో ఈ వీడియో నా పర్సనల్ వీడియో కాదు, ఎందుకంటే ఇప్పుడు నేను మీతో పాటు నేను కూడా ఒక ప్రెగ్నెంట్ ఉమెన్. ఖచ్చితంగా మీకు ఇది సజెషన్ అవుతుంది. అంటే మీరు కాబోయే తల్లులు, అలాగే మీరు ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేసే వాళ్ళకి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. అండ్ నేను చెప్పే యొక్క పాయింట్స్ అనేవి మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఏంటి అనేది మీకు క్లియర్గా తెలుస్తుంది, వీడియోని అయితే చూడండి. సో నేను మొన్న చెప్పినాను కదా, ఇలా కన్సీవ్ అయింది. సో మేము ఇట్లా ఒకరు సజెస్ట్ చేస్తే ఈ హన్మకొండ సిటీలో ఒక గైనకాలజిస్ట్ని అయితే సంప్రదించామనేసి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత బీపీ చెక్ చేశారు, ఇట్లా చాలా ఎక్కువగా ఉందనేసి మెడిసిన్ ఇచ్చారు. కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, అవి వేసుకుంటే నాకు మొత్తం ఒళ్ళంతా వణికినట్టుగా, హ్యాండ్స్ కాళ్ళు అంతా వణికినట్టుగా అవుతుంది. నాకు అప్పుడు వీడియో రికార్డ్ చేసేటప్పుడు కూడా ఇలా అవుతుంది అని కూడా నేను మీతో షేర్ చేశాను. అయితే నేను నెక్స్ట్ డే మొత్తం లేవకుండా అయిపోయింది నా సిచ్యువేషన్ కూడా. ఏంటంటే టాబ్లెట్స్ వేసుకుంటే చాలా ఘోరమైన సిచ్యువేషన్ అనమాట. అంటే కాళ్ళు చేతులు వణకడము, లోపలంతా వణికినట్టు అనిపించడము, మాటలు కూడా సరిగ్గా రాని సిచ్యువేషన్ అయింది. సో ఇది కండిషన్ ఉంటే ఇది కరెక్ట్ కాదు అనేసి మేము ఇమీడియట్లీ మళ్ళీ ఒకసారి గైనకాలజిస్ట్ని అయితే వెళ్ళాం. సో గైనకాలజిస్ట్ని కలవడానికి వెళ్ళాం. సో వెళ్తే ఆవిడ అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఒక గైనకాలజిస్ట్ ఇలా కూడా ఉంటారా అనేసి. అంటే అంత చిండలంగా రిసీవ్ చేసుకుంది. అంటే మేమేదో ఆమెని కంప్లైంట్ చేసినట్టు ఆమె మీద. అంటే ఇప్పుడు మనకు ఉన్న సమస్యని మనకు చెప్పడంలో ఆమెకి ఎందుకంత కోపం వచ్చిందో నాకు అర్థం కాలేదు. మేము వెళ్ళి అని చెప్పినాము, సో మేడం ఇట్లా జరిగింది, మీరు ఇట్లా టాబ్లెట్స్ ఇచ్చారు కదా, బీపీ ఎక్కువగా ఉంది అనేసి. సో మళ్ళీ అప్పుడు బీపీ కూడా చెక్ చేసింది. వెళ్ళినాక 140 వచ్చింది బీపీ. ఇట్లా మీరు బీపీ టాబ్లెట్స్ ఇచ్చారు కదా మేడం, ఇవి వేసుకుంటే నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది మేడం అంటే 100 mg ఇచ్చిందండి బీపీ టాబ్లెట్స్ నాకు, 3 టైమ్స్ వేసుకోమంది. సో ఇవి వేసుకుంటే నాకు ఇలా ఒళ్ళంతా ఇట్లా వణికినట్టు అవుతుంది, కాళ్ళు చేతులు వణికినట్టు అవుతున్నాయి మేడం అంటే ఆవిడ ఎంత సీరియస్ అయింది అంటే, ఏంటండి నేను ఈ టాబ్లెట్స్ 30 ఇయర్స్గా రాస్తున్నా అందరికీ, ఎవరు ఇట్లా కంప్లైంట్ చేయలేదు, మీరే ఇట్లా కంప్లైంట్ చేస్తున్నారా అనింది. ఒక్కటే మాట. ఒక్క నిమిషం షాక్ అయిపోయినాం. అదేంటి మేడం అట్లా కాదు మేడం, మేము ఊరికే చెప్పట్లేదు కదా, నా బాడీ ఇట్లా అవుతుంది అందుకే నేను చెప్తున్నాను అంటే, లేదు అసలు నేను ఈ టాబ్లెట్స్ చాలా మందికి ఇలాగే రాస్తాను, మీకే రాయలేదు నేను అని అంటుంది. అన్న తర్వాత నేను మళ్ళీ అన్నాను, మేడం నాకు ఇబ్బంది అనిపిస్తుంది అని నేను హాస్పిటల్కి కూడా కాల్ చేశాను. చేస్తే మీ జూనియర్ డాక్టరు లిఫ్ట్ చేశారు. చేస్తే ఇట్లా అవుతుంది మేడం అంటే మీరు బీపీ చెక్ చేయించుకోండి, బీపీ కొంచెం తగ్గినట్టు అనిపిస్తే అంటే 140 అట్లా వచ్చేస్తే 3 పూటలు వేసుకోకండి, 2 పూటలు వేసుకోండి అని చెప్పింది మేడం. సో నేను 2 పూటలు నిన్న వేసుకున్నాను, నైట్ వేసుకోలేదు. నాకు మార్నింగ్ చాలా యాక్టివ్గా అనిపించింది. నేను తిన్న తర్వాత మళ్ళీ టాబ్లెట్ వేసుకుంటే సేమ్ మళ్ళీ సిచ్యువేషన్ చాలా ఘోరంగా అయింది మేడం అంటే, నా ముందే ఆ జూనియర్ డాక్టర్లను పిలిచి, మీకు అసలు బుద్ధుందా, ఫోన్ ఎందుకు ఎత్తుతారు అట్లా, ఎవరి పడితే వాళ్ళ ఈ ఫోన్లు ఎత్తుతారా, వాళ్ళకు అబార్షన్ అయితే మీ మీద అంటారు, మీరు ఇట్లా ఫోన్లు ఎత్తకండి, కావాలంటే వాళ్ళని రమ్మనండి, ఎంత దూరం అయితే ఏంటి వస్తారు వాళ్ళే అని మాట్లాడింది. చాలా అంటే చాలా బాధ అనిపించేసింది. ఒక గైనకాలజిస్ట్ రిసీవింగ్ అనేది ఇలా ఉండకూడదు. ఎందుకు జరుగుతుంది అసలు, ఆ అమ్మాయి ఎందుకు అట్లా చెప్తుంది అంటే హెల్త్ ఇష్యూస్ ఎందుకు ఆ అమ్మాయికి ఆ టాబ్లెట్ పడట్లేదా అదా ఇదా అని చూడాలి. చూసిన తర్వాత ఎందుకు అనేది చూడాలి. మా హస్బెండ్ అట్లా కూడా అన్నారు, మేడం మరి ఈ టాబ్లెట్ పడట్లేదేమో, మరి స్టార్టింగ్ చూసినప్పుడు అంటే 170 బీపీ ఉంది, బట్ ఇప్పుడు 140 అట్లా వస్తుంది కదా మేడం, మేబీ పడట్లేదేమో, మరి చేంజ్ చేస్తారా అంటే ఏమంది, మేము జనరల్ ఫిజిషియన్కి రాస్తాను, వెళ్ళిపోయి అక్కడ చూపించుకోండి అంది. జనరల్ ఫిజిషియన్కి రాయడం ఏంటండి ఒక గైనకాలజిస్ట్, నాకు అర్థం కాలేదు. ఇంకా గొడవ పెట్టుకుంటే గొడవ పెట్టుకునే సిచ్యువేషనే అయ్యేది, కానీ ఇంకా వద్దు, గొడవ పెట్టుకోవద్దు అనవసరం అనేసి బయటకు వచ్చేసి ఇది కాదు ఆమె రాసిన జనరల్ ఫిజిషియన్కి ఎందుకు వెళ్ళడం అనేసి ఇంకా తెలిసిన మళ్ళీ ఇంకో వేరే వాళ్ళకి మేము తెలిసిన వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు ఇమీడియట్ రావడం, మేము అందరం కలిసి ఒక మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, చూపించుకోవడం. చూడగానే డాక్టర్ ఆ మెడిసిన్స్ చూసి ఇట్లా పడేస్తాడు, ఇంత హెవీ డోస్ ఇస్తారా ప్రెగ్నెంట్ ఉమెన్కి, ఇది కరెక్ట్ కాదు, నువ్వు అసలు ఇవి వాడకు అని, నువ్వు వెళ్ళు కూర్చో, కూర్చొని ఏం చేస్తావు 20 మినిట్స్కి ఒకసారి బీపీ చెక్ చేయించుకో, ఎంత వస్తుందో నాకు రిపోర్ట్ పట్టుకరా అని చెప్పాడు. నేను చక్కగా అక్కడ కూర్చుండి 20 మినిట్స్కి ఒకసారి 10 మినిట్స్కి ఒకసారి బీపీ చెక్ చేయించుకున్నా. ఒకసారి 140 వచ్చింది, మళ్ళీ ఒకసారి 130 వచ్చింది. అంతే, అదే తీసుకెళ్ళి చూపించిన. నువ్వు ఫోలిక్ యాసిడ్ రాశాడు, ఈ ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ అయితే వాడు, అండ్ సాల్ట్ తగ్గించు, కొంచెం కారం తగ్గించేసు, ఇవి తగ్గించేసి 2 డేస్కి ఒకసారి వచ్చి బీపీ చెక్ చేయించుకో అని చెప్పాడు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అక్కడ నుంచి ఇంటికి వచ్చేసాం. సో సేమ్ సాల్ట్ తగ్గించి ఫుడ్ తిన్నాను. కాకపోతే మనకు అలవాటు లేనిది చప్పటి కూడు కాబట్టి తినడం చాలా ఇబ్బందిగా అనిపించింది. ఆ తర్వాత మళ్ళీ ఒక రోజు వెళ్ళాను, 2 డేస్ తర్వాత మళ్ళీ చెక్ చేయించుకోవడానికి వెళ్ళాను. వెళ్తే 130 వచ్చింది బీపీ. సో మళ్ళీ నెక్స్ట్ డే నాకేమైందంటే ఈ ప్రెగ్నెన్సీ సిక్నెస్లో వామిటింగ్ సెన్సేషన్ స్టార్ట్ అయింది విపరీతంగా. సో వామిటింగ్ నిన్న అయితే అసలు ఫోన్ కూడా టచ్ చేయలేదు. అండ్ విపరీతంగా సెన్సేషన్, విపరీతంగా వామిటింగ్స్ ఉన్నాయి. ఫుడ్ తింటేనేమో కంట్రోల్ అవుతుంది, తినకుంటేనేమో వామిటింగ్స్ అవుతున్నాయి. నిన్న అంతా లేవలేదు, అంతా సిక్నెస్లో ఉండి. సో అయినా కూడా పర్లేదు అనేసి నేను నిన్న మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి సార్కి చెప్పాను, సార్ నాకు బాగా వామిటింగ్ సెన్సేషన్స్ ఉన్నాయి అన్నాను. సరే అమ్మ నువ్వు ఫస్ట్ బీపీ చెక్ చేయించుకో అని చెప్పాడు. బీపీ చెక్ చేయించుకుంటే నార్మల్కి వచ్చేసింది, 120/80 వచ్చేసింది. సో నార్మల్గా ఉంది, ఓకే ఏం టెన్షన్ పడకు అని అన్నాడు. అన్న తర్వాత నెక్స్ట్ నాకు టాబ్లెట్ ఇచ్చాడు. 10 డేస్ వాడి తగ్గిపోతుంది ఏం కాదు అన్నాడు. ఒకే ఒక టాబ్లెట్ రాగానే వేసుకున్నా, ఇంటికి కూడా చేరకుండానే మధ్యలోనే ఆ టాబ్లెట్ వేసుకున్నా. నాకు ఇంటికి వచ్చే వరకు ఆ వికారం తగ్గిపోయింది. నిన్నటి నుంచి నాకు ఇంకా అయితే నిన్న నైట్ నుంచి అయితే ఇంత వరకు వామిటింగ్స్ అయితే ఏం లేవు. చక్కగా తిన్నాను, ఇవాళ అన్ని పనులు చేసేసుకున్నాను, ఓపిక ఉంది. ఇవాళ వీడియోస్ రికార్డ్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను అన్నమాట. సో నేను ఇక్కడ మీకు చెప్పాలి అనుకుంది ఏంటంటే, మీరు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఒక గైనకాలజిస్ట్ సంప్రదించాలి అన్నప్పుడు ఆమె హిస్టరీ ఖచ్చితంగా తెలుసుకోండి. నేను వెళ్ళాను చెప్పాను కదా, ఒక ఆ గైనకాలజిస్ట్, ఆమెకి చాలా పెద్ద హిస్టరీ ఉందంట, ఆమె మీద చాలా కేసులు ఉన్నాయట. అంటే C-సెక్షన్ డెలివరీ సరిగ్గా చేయక, కొన్నిసార్లు బేబీ చనిపోయి, కొన్నిసార్లు బేబీ యొక్క జెండర్ చెప్పడం వల్ల ఇట్లాంటి చాలా కేసులు ఉన్నాయట. ఈ విషయం నాకు తెలీదు. నాకు డాక్టర్ నాతో డైరెక్ట్గా అన్నారు, మేము పలానా హాస్పిటల్కి వెళ్ళాం సార్, ఇట్లా అయింది ఇట్లా జరిగింది అన్నాక డాక్టర్ నవ్వాడు. ఆమె హిస్టరీ మీకు తెలుసా అంటే తెలియదు సార్ అన్నాను. ఇంకా నవ్వాడు కానీ ఏం చెప్పలేదు, అబద్ధం ఎందుకు, ఆ సార్ నాతో ఏం అనలేదు. కానీ నాకు బయటకు వచ్చినాక తెలిసింది, అంటే మాకు తెలిసిన వాళ్ళే చెప్పారు ఆమె హిస్టరీ ఇది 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 ఇలా జరిగింది, అందుకే ఆమె దగ్గర మనకు లోకల్ ఆమె గురించి తెలిసిన వాళ్ళైతే ఎవ్వరు వెళ్ళరు, పల్లెటూర్ల నుంచి వస్తారు చాలామంది అనేసి. ఎందుకు పల్లెటూర్ల నుంచి వస్తారు అంటే వాళ్ళకి సజెస్ట్ చేస్తారు, పలానా హాస్పిటల్కి వెళ్ళండి బాగా చూస్తారు అని. అంటే వాళ్ళు మనీ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా హాస్పిటల్లో, కొంచెం కార్పొరేట్ హాస్పిటల్స్ నుంచి మనీ ఎర్న్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఆ పలానా హాస్పిటల్కి వెళ్ళండి బాగుంటుంది అక్కడ అని అంటే పాపం వాళ్ళకి తెలియక వచ్చి చూపించుకుంటారనమాట. అది అన్నమాట. కానీ నాకు వెళ్ళి మళ్ళీ మనీ కూడా చాలా హెవీ అన్నమాట. ఒక్క రోజులో ఒక 7-8 వేలు తీసుకునే అంత ఫీజు ఖర్చు చేస్తుంది ఆమె. అంటే టెస్ట్ల కానీ అదని ఇదని చాలా హెవీ హెవీ మనీ తీసుకోవడం అంత అసలు ఉండకూడదు, అట్లా ఉండొద్దు గైనకాలజిస్ట్. అండ్ నాకు ఫస్ట్ మనీ గురించి అది కాదండి, ఒక గైనకాలజిస్ట్ మనము ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత మనం మదర్కి చెప్పుకోలేని కూడా మనం గైనకాలజిస్ట్కి చెప్తాం.
సో ఒక తల్లిలాగా భావిస్తాం, ఒక వెల్విషర్గా, ఒక ఫ్రెండ్గా ప్రతి విషయాన్ని మనం గైనకాలజిస్ట్కి షేర్ చేస్తే మన భయాన్ని పోగొట్టి ఒక తల్లిలాగా ఉండాలి. కానీ సో మన మీద లేనివన్నీ నెట్టేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మీరు వస్తే ఏంటి రాకుంటే ఏంటి అని మాట్లాడే ఒక గైనకాలజిస్ట్ అయితే అసలు ఉండకూడదు. అట్లాంటి డాక్టర్కి అసలు చూపించుకోకూడదు. నాకైతే నచ్చలేదు. అండ్ నేను మీకు చెప్పొచ్చు, అది ఎక్కడ హాస్పిటల్, ఆ డాక్టర్ పేరేంటి అని అనొచ్చు, కాకపోతే నేను చెప్పను. ఎందుకంటే నాకు జరిగింది అనేసి నేను అందరికీ అంటే అట్లానే ఉంటుందని నేను చెప్పను. ఎందుకంటే ఆమెకి నాకు ఎలాంటి పగలు లేవు కాబట్టి. సో నాకు అట్లా అయితే జరిగింది. ఆమె దగ్గర చూపించుకున్న చాలామంది ఉంటారు, వాళ్ళకి మంచిగా జరగచ్చు, కానీ నాకైతే కరెక్ట్గా అనిపించలేదు. అండ్ చాలామంది మనం గైనకాలజిస్టులను చూస్తాం, చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు, ఎంత ముద్దుగా మాట్లాడతారు ఒక్కొక్క గైనకాలజిస్ట్. కానీ ఆమె అసలు కరెక్ట్గా అనిపించలేదు. అట్లా ఉండకూడదు గైనకాలజిస్ట్, చాలా ప్రేమగా ఉండాలి. అండ్ మళ్ళీ నా ముందే నేను ఫస్ట్ రోజు వెళ్ళినప్పుడు ఒక అతను 9 months అంట వాళ్ళ వైఫ్కి ప్రెగ్నెన్సీ, మేడం నార్మల్ డెలివరీ అవ్వాలంటే ఏం చేయాలని అడిగితే ఆమె ఏమందంటే ఇట్లా కొన్ని టిప్స్ చెప్పి పొట్ట పైన ఆయిల్ పెట్టి మసాజ్ చేయండి అని చెప్పింది. చెప్తే అతను అన్నాడు కదా, మేడం అట్లా పెడితే మరి డెలివరీ అవుతుందా, అది గ్యారంటీ నేనా, మీరు ఇస్తారా గ్యారంటీ అని అన్నాడు. దానికి చాలా ఘోరంగా సీరియస్ అయింది ఆవిడ. మా ముందే అక్కడ ఇంకో ఇద్దరు జూనియర్ డాక్టర్స్ ఉన్నారు, పక్కన పేషెంట్స్ ఉన్నారు, పేషెంట్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. చాలా సీరియస్గా అయింది. అంటే మీకు నేను గ్యారంటీ ఇవ్వాలా, మీరు వెళ్ళి నేను చెప్పిన ఆయిల్ రాయకుండా మీరు వేరే ఆయిల్ రాసి ఏమన్నా జరిగితే మీ పాప చచ్చిపోతే వచ్చి నా మీద నెట్టేస్తారా, ఇట్లా మాట్లాడుతుంది. అసలు మనం అట్లా అంటారా అసలు ఎవరైనా? అసలు మీ పాప చచ్చిపోవడం ఏంటండి అట్లా అంటారా ఎవరైనా? సో నాకు ఇంకో బూతులో చేస్తుంది నన్ను కూడా, అబోషన్ అయితే ఏంటి ఇట్లా మాట్లాడింది, అబోషన్ అయితే మీ మీద వేస్తారు వీళ్ళు అనేసేసి. సో అబార్షన్ అనేది అయితే అవ్వచ్చు కొన్ని కారణాల వల్ల, కానీ కారణాలు చెప్తారు డాక్టర్స్, ఇట్లా ఇట్లా జరిగిందమ్మా అందుకే నీకు అబార్షన్ అయిందని క్లియర్గా చెప్తారు. కానీ అది మాట్లాడిన విధానం నాకు అది అనాలనే అనిపించింది. ఎందుకంటే ఆ క్షణం చాలా బాధేసింది, ఒక గైనకాలజిస్ట్ అసలు ఇలా మాట్లాడకూడదు అని అనిపించింది. సో అందరు అలాగా ఉండరు, చాలామంది మంచి తల్లులాగా చూస్తూ ఉంటారు. ఇది మాత్రం నాకు నచ్చలేదు, నేను ఇదానే అంటాను. ఎందుకంటే ఆమె మాట్లాడిన విధానం నేను ఇంకా క్లియర్గా చెప్పట్లే, కానీ చాలా ఘోరంగా మాట్లాడింది. అసలు ఫేస్ కూడా చూడట్లే, కనీసం పేషెంట్ ఫేస్ కూడా చూడాలి కదా, ఫేస్ కూడా చూడకుండా చాలా సీరియస్గా మాట్లాడింది. అంటే నాకు అర్థమైన విషయం ఏంటంటే, మేము ఆమె రాసిచ్చిన టాబ్లెట్ ఇబ్బంది అయినా వేసుకుంటూ ఉంటే ఓకే, కానీ మేము మళ్ళీ సెకండ్ టైం వెళ్ళి ఇది పడట్లేదు అని చెప్పే వరకే ఆమె కోపం వచ్చేసింది. అంటే మీరు వచ్చి నాకు నేను రాసిన టాబ్లెట్లు పడట్లేదా, మీరు అనేది కరెక్ట్ ఉందా అంటే ఎట్లా అంటే నేను రాసిన టాబ్లెట్లు పడట్లే అని అంత సీన్ ఉందా మీకు అన్నట్టు మాట్లాడింది. సరే ఏదేమైనా మేము హాస్పిటల్ నుంచి బయటపడింది మంచిదైంది, ఇంకా చాలా అనుకున్నాం. సో కాబట్టి మీరు ఏదైనా హాస్పిటల్లో చెక్ చేయించుకోవాలనుకున్నా మంచి హాస్పిటల్లో చెక్ చేయించుకోండి, మంచి గైనకాలజిస్ట్ని చూస్ చేసుకోండి, మిమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకునే వాళ్ళని చూస్ చేసుకోండి. అండ్ అక్కడ నేను వెళ్ళిన హాస్పిటల్లో స్టాఫ్ కూడా కరెక్ట్గా లేరు, చాలా చికాకు అనిపించింది నాకు. సో అంతకు తోడు ఆ డాక్టర్ కూడా అలాంటిదే. సో ఇగో ఎవరికి ఎన్ని తెలిసినా కూడా ఒకానొక టైంలో మిస్టేక్స్ చేస్తూ ఉంటాము. సో నేను కూడా ఆ మిస్టేక్స్ చేశాను. అంటే ఏమనుకున్నానంటే సర్లే మనకి తెలిసిన వాళ్ళు సజెస్ట్ చేశారు కదా అనుకున్నాను. సో వాళ్ళకి మేబీ మంచిగా చూడొచ్చు, కానీ నాకైతే కరెక్ట్గా అనిపించలేదు. సో ఇంకా అయిపోయింది ఆ డాక్టర్కి నాకు. కానీ ఇప్పుడు నేను ప్రజెంట్ చూపించుకుంటున్న గోపాల్ రెడ్డి సార్ గారు చాలా చాలా అద్భుతం, నిజంగా చాలా మంచివారు. సో అంటే పేదవాళ్ళని ఎట్లా ట్రీట్ చేయాలి, డబ్బున్న వాళ్ళని ఎట్లా ట్రీట్ చేయాలి అని చాలా ఉంటుంది ఆ సార్కి. అంటే అది వేరే, ఆ సార్ గురించి నేను ఇంకా మంచిగా చెప్తాను ఆ సార్ గురించి. సో అట్లా అన్నమాట. మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.